Mostly అదే అవే క్వశ్చన్స్ అని అందరికీ jobs jobs. Will take a question from the audience. అక్కడ ఉన్నారా? మైక్ అక్కడ ఉందన్న, మాట్లాడండి ఒకసారి. ఒకసారి మైక్ ఆన్ చేయండి.
ఇస్తా ఇస్తా నెక్స్ట్ మీకే, నెక్స్ట్ మీకే మ్యామ్.
నెక్స్ట్ నెక్స్ట్ ఆడియన్స్ మహిళల క్వశ్చన్.
హలో సార్, నమస్తే సార్. నా పేరు అలహరి వెంకటేష్, నెల్లూరు.
చెప్పండి వెంకటేష్
ఈ రోజు మేడే సార్, కర్షక కార్మిక శ్రామికుల దినోత్సవం రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మద్యం అమ్ముతున్నారు. మేడే రోజు మద్యం నిషేధించాలి, కర్షక కార్మిక శ్రామికులకి విలువ గౌరవం ఇవ్వాలి. అలాగే ప్రతి సంవత్సరం మేడే రోజు కర్షక కార్మిక శ్రామికుల కుటుంబానికి వెయ్యి రూపాయలు బోనస్ ఇచ్చి వారా రోజు సంతోషంగా గడుపుకునే ఒక పథకాన్ని ఈ వేదికపై మీరు ప్రకటించాలని కోరుకుంటున్నాం సార్.
అన్నగారు. గతంలో చంద్రన్న బీమా ఉండేది, చంద్రన్న బీమా ఉండేది. మనోళ్ళు ఎవరన్నా ప్రమాదంలో చనిపోతే మట్టి ఖర్చులకి డబ్బులు ఇచ్చేవాళ్ళం, ఐదు వేల రూపాయలు ఇచ్చేవాళ్ళం. దాని తర్వాత నెల మారే లోపల నాలుగు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు డైరెక్ట్గా కార్మికుల అకౌంట్లో వేసేవాళ్ళం. ఇట్లా అనేక సంక్షేమ కార్యక్రమాలు గతంలో తీసుకొచ్చాం. ఆ విధానం మళ్ళీ అమలు చేసే బాధ్యత మేము తీసుకుంటాం. Thank you. ఇక్కడ ఎవరు మాట్లాడాలనుకున్నారు?
We have a ladies question అక్కడ.
మాట్లాడు.
Firstly, good evening, sir.
Very good evening.
I'm from Nara.